మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్కంద షష్ఠిలో చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు స్కందుణ్ణి ఉపాసిస్తే పెళ్ళవుతుంది. పెళ్ళైన భార్యాభర్తల మధ్య అంతరంగికమైనటువంటి కలహాలు పోవడానికి ఈ శ్రీవల్లి ఇచ్ఛాశక్తి జ్ఞానాశక్తి సమేతంగా స్కంద షష్ఠి నాడు కుమారస్వామిని పూజించడం వల్ల అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. అలాగే వివాహం కాని వాళ్ళు ఒక 6 మంగళవారాలు కానీ, ఈ షష్ఠి నుంచి 6 షష్ఠి తిథులు కానీ ఆ నాగులకు సంబంధించినటువంటి చిమ్మిలి, సంకటి, చలిమిడి, నానిన పెసరపప్పు ఇదంతా కూడా నివేదించి చాలా నిష్ఠతో పూజించాలి. తలస్నానం చేసి ఏమీ భుజించకుండా, వండిన వస్తువులు ఏమీ తినకుండా, పోపులు కారాలు లాంటివి అంటే ప్రేరకాలైనటువంటి వస్తువులు ఏవి తినకుండా, నిషిద్ధమైనటువంటి ఆహారం ఏది స్వీకరించకుండా తేలికమైన ఆహార పదార్థాలు నివేదించి స్వామికి ఆ రోజంతా ఉపసించి తెల్లవారి స్కందునిగా ఒక బ్రహ్మచారిని, ఒక పెళ్లి గాని ఉపనయనమైనటువంటి బ్రాహ్మణ బ్రహ్మచారికి పాయసాన్నము, పులగము అంటే చిన్నపిల్లలు తేలికగా తినే ఆహారము, స్కందునికి ఇష్టమైన ఆహారము, పెసరపప్పు బియ్యము వేసిన పులగాన్ని, పాయసాన్ని, మామూలుగా కారాలు ఏమి కూరగాయలు లేనటువంటి పెసరపప్పును, ఇటువంటి వాటిని భోజనానికి తయారు చేసి భోజనం పెట్టి ఆ వస్త్రదానాన్ని కప్పుకోవడానికి ఒక ఉత్తరీయాన్ని, కట్టుకోవడానికి ఒక ధోతిని, ఒక జత బట్టలని ఇచ్చేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కరిస్తే ఈ వ్రతము పూర్తి అవుతుంది. ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఎటువంటి కుజదోషాలు, గ్రహ బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మళ్ళా అలాగే సర్పదోషాలు, రాహుకేతుల మధ్య తమ జాతకంలోని 7 గ్రహాలు బంధించబడి ఉన్నప్పుడు ఈ జాతకుడు అనేక విధాలైనటువంటి ఇక్కట్లకు గురి అవుతారు. ఆర్థిక ఇబ్బందులు కానీ, వివాహం ఆలస్యం కానీ, సంతానం లేకపోవడం కానీ, ఉద్యోగ భంగాలు కానీ, ఇంకా అనేక అనేకమైన ఇబ్బందులు, రోడ్డు యాక్సిడెంట్లు కానీ, ఇవన్నీ కూడా మనకి సర్పదోషాల వల్ల అవుతాయి. ఎవరైతే కుమారస్వామిని సేవిస్తారో, ఎవరైతే స్కంద షష్ఠి వ్రతాన్ని, నాగుల చవితి నాగపంచమి వ్రతాన్ని అనుసరిస్తూ వ్రతాలను చేస్తారో అటువంటి వాళ్ళకి ఈ కుండలిని శక్తి ప్రోద్బలంతో వ్రతం అంతా కూడా ప్రతిదీ కూడా ఏ వ్రతము చేసినా కూడా నిష్ఠా నియమాలతో ఒక క్రమశిక్షణతో చేయడం వలన మనిషిలోని యొక్క అటువంటి సోమరితనం నివారించబడి ఒక శక్తి ఉత్తేజమైతుంది. ఆ శక్తి వలన, ఆ దైవ సంకల్పం వలన గ్రహ దోషాలు తొలగిపోయి వాళ్ళు సంపన్నులవుతారు, అన్ని విధాలుగా సంపన్నులవుతారని మనకు కుమార సంభవం నుండి గ్రహించిన స్కంద షష్ఠి యొక్క కథ మనకు ప్రచురణలో ఉంది. స్కందుణ్ణి సేవించిన వాళ్ళు స్కందుని అన్నగారైన వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని, పార్వతీ పరమేశ్వరుని అనుగ్రహాన్ని, లక్ష్మీ అంశ లక్ష్మీనారాయణులే అల్లుడు కాబట్టి కుమారస్వామి లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని, బ్రహ్మ సరస్వతి త్రిమూర్తులు త్రిమాత అనుగ్రహాన్ని పొంది అనేకమైన సుఖ సంతోషాలు పొందుతారని మనకు పురాణాలు తెలుపుతున్నాయి. జై శ్రీరామ్.